మనకి ఆశ్వయుజ మాస కృష్ణపక్ష త్రయోదశి, దాన్ని ధనత్రయోదశి అన్నారు. ధనత్రయోదశితో దీపావళి ప్రారంభమవుతుంది. ఆ తర్వాత మనకి చతుర్దశిని నరక చతుర్దశి, అమావాస్యని దీపావళి అమావాస్య, బలిపాడ్యమి, యమద్వితీయ అంటే భగినీ హస్త భోజనం ఏదైతే ఉందో ఈ 5 రోజులతోటే దీపావళి అవుతుంది. అందులో ధనత్రయోదశి ఏంటంటే మనకి పూర్వం పాల సముద్రాన్ని దేవతలు రాక్షసులు చిలికినప్పుడు ఆ పాల సముద్రం నుంచి లక్ష్మీదేవి దీపావళి సమయంలో ఉద్భవించినట్టుగా, అందుకనే దీపావళి ఈ 5 రోజులు సాయంత్ర సమయంలో ప్రదోషకాలంలో లక్ష్మీదేవిని పూజించడం శాస్త్రం. ఇంకా రెండోది నరక చతుర్దశి. ప్రాగ్జ్యోతిష్పురం అని ఉంది, దాన్ని అస్సాం అంటారు ప్రెసిడెంట్, అంటే నార్త్ ఈస్ట్లో ఉంది. అక్కడ నరకాసురుడు అనేటువంటి రాక్షసుడు ఉండి దేవతల్ని, ఋషుల్ని, అలాగే జనాల్ని ఇబ్బంది పెడుతూ ఉండడం. ఆ నరకాసురుడు తన తల్లి చేతిలో తప్ప ఎవరి చేతిలో తనకి చావు లేదనేటువంటి వరం ఉండడం. అలా సత్యభామతో ప్రాగ్జ్యోతిష్పురానికి శ్రీకృష్ణుడు వెళ్ళి ఆ నరకాసురుడిని సత్యభామ చేతిలో సంహరించడం. తల్లి చేతిలో చనిపోయిన తర్వాత ఆయన బాధపడినప్పుడు నీకేం వరం కావాలో కోరుకోమన్నాగా, ఈ రోజు నుంచి నన్ను ఎవరైతే తలుచుకుని ఈ కథను ఎవరైతే వింటారో వారికి అంతా ఆరోగ్యం శుభాలు కలగాలనేటువంటి వరం అడగడం. ఇదంతా జరిగినటువంటి కథ నరక చతుర్దశి. అసలు నరక చతుర్దశి రోజు ఏ వ్యక్తి అయినా ఏం చేయమన్నో తెలుసా శాస్త్రం? నరక చతుర్దశి రోజు తైలాభ్యంగన స్నానం చేయాలి. అంటే నువ్వుల నూనెని శరీరం మొత్తం మర్దనా చేసుకుని, సున్నుపిండితో ఇది చేసుకుని, తలకి నువ్వుల నూనెతో రాసుకుని అప్పుడు తల స్నానం చేయాలి. ఇది తైలాభ్యంగన స్నానం చేస్తే వారికి ఆరోగ్యం కలుగుతుంది, వారికి ఉన్నటువంటి నరదిష్టి నరఘోష దోషాలు తొలగుతాయి, ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. ఆరోగ్య సూత్రాలు ఉన్నాయి ఇందులో. ఆ రోజు కొత్త బట్టలు కట్టుకోవాలి, లక్ష్మీదేవిని పూజించాలి, సాయంత్రం సమయంలో దీపాలు వెలిగించాలి. ఇది నరక చతుర్దశి. ఇంకా దీపావళి రోజు విశేషంగా దీపావళి రోజు లక్ష్మీ పూజ చేస్తాం. అందులోనూ జ్యోతిష్ శాస్త్రంలో 3.5 ముఖ్య ముహూర్తాలు ఉన్నాయి. అంటే ఈ 3.5 రోజులు ముహూర్తంతో పని లేకుండా ఏ పనైనా స్టార్ట్ చేయొచ్చు. మీరు కొత్తగా మీరు ఏదైనా ఛానల్ పెట్టుకోవాలన్నా, కొత్తగా ఎవరైనా ఒక పుస్తకం రాయాలన్నా, కొత్తగా లేదంటే వారు ఏదైనా ఒక షాప్ ఓపెన్ చేయాలన్నా, ఏదైనా మొత్తం వారు విద్యార్థులు అయితే కొత్తగా అయినా చదువుకోవాలన్నా ఈ 3.5. ఇది ఒకటి మనకి చైత్రమాస శుక్లపక్ష పాడ్యము ఉగాది, 2 వైశాఖ శుక్లపక్ష తృతీయ అక్షయ తృతీయ, 3 విజయదశమి దసరాల్లో ఈ 3 రోజుల్లో ముహూర్తంతో పని లేదు. మీరు ఆ రోజు కొత్త బండి కొనుక్కోండి, ఏదైనా ముహూర్తంతో పని లేకుండా చేసుకోవచ్చు. ఇంకొక అర ముహూర్తం దీపావళి అమావాస్య రోజున్న సాయంత్రకాల సమయంలో, ఆ సమయంలో కూడా మీరు ఏదైనా నూతనంగా ప్రారంభించిన లక్ష్మీప్రదం అవుతుంది. మళ్ళీ లక్ష్మీప్రదం అంటే డబ్బు అనుకోవద్దు. లక్ష్మీప్రదం అంటే ఒకళ్ళకి సుఖం, ఒకళ్ళకి మానసిక ప్రశాంతత, ఒకళ్ళకి చదువు, ఒకళ్ళకి జ్ఞానం.